రాత్రికాల ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ రాత్రి మాకు ఒక గొప్ప ఈవుగా ఇచ్చినారు. ఎందరో యోగ్యులు, గొప్పవారు ఈ రాత్రి సమయాన్ని లేనప్పటికీ మమ్మల్ని మీరు కాపాడినారు. ఉదయము నుండి నాయనా ఆయా రీతులుగా నీ పిల్లలమైన మేము పనుల్లోనూ, డ్యూటీల్లోనూ, అలాగే వ్యాపారాల విషయంలో, వ్యవసాయపు పనుల విషయంలో నాయన ఒక వ్యక్తితో మాట్లాడినప్పుడు ఆ మాట ఎట్లా చెప్పాలో ఆ తెలివిను మాకు ఇస్తూ ఈ పగలంతా కూడా క్షేమంగా నడిపించినావు నాయన. మీకు స్తోత్రాలు నాయన. ఇగో నా ప్రభా, బీదలము, బలహీనులము, ఎన్నిక లేని వారము అని నీకు మొరపెట్టుకుని ఉన్నారు. వారిని ఆదరించినారు. ఈరోజు తగినంత ఆహారాన్ని ఇచ్చినారు. ఈరోజు వారికి కావలసిన ఆదాయాన్ని మీ నామములో కలగచేసినందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి నాయన జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియులకు మీ యొక్క ఆశీర్వాదములు దయచేయండి. నమ్మి బాప్తిసం పొందుకున్న దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియులకు ఆత్మ సంబంధమైన జీవితంలో బహుబలం అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంకాను నమ్మని వారు నమ్ముకొని బాప్తిసంలోనికి వెళ్ళుటకు సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఉదయము నిన్ను స్తుతించి ప్రయాణాలు ప్రారంభించగా క్షేమంగా నడిపించి ముగింపు ఇచ్చినందులకు స్తోత్రాలు. ఈ గాఢాంధకారపు సమయములు ఇంకా ప్రయాణాల్లో ఉన్నవారిని దర్శించండి. ఈ రాత్రి యవ్వన పిల్లలకు బలమివ్వండి, శక్తి దయచేయండి. లోకాన్ని జయించి మీకై సాక్షులుగా ఉండే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల వివాహాలు కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రినైనా గర్భిణీ స్త్రీలను మీరు దర్శించండి, సులువైన కాన్పు ఇవ్వండి. ఎవరైతే బాలింతలుగా ఉన్నారో వారిని మీ కృపలో ఆదుకొనమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ రాత్రి వృద్ధులుగా ఉన్న వారిని దర్శించండి, క్షేమం భద్రత అనుగ్రహించండి. వారు నీ కృపలో ఆదరణగా ఉండుటకు సహాయం చేయండి. ఈ రాత్రినైనా ఉద్యోగాలు విడిచి వేరే స్థలాలకు వెళుతూ ఉంటుండగా వారి యొక్క సామానులు అన్ని భద్రతలో ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన ప్రయాణాల్లో ఇంకా మీ కాపుదలు ఇవ్వండి.
అలాగే ఆసుపత్రుల్లో పలు విధమైన రోగాలతో ఉన్నారు, రోగముల నుండి విడుదల కలిగించండి. సమస్తమును నాయన మా కుటుంబాలు చుట్టూ మీ దూతల కావలి ఉంచి మీ కాపుదల అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి మీకు దేవుని వాక్యంలో ఒక మాట జ్ఞాపకం చేసి ముగిస్తాను. యాకోబు నాలుగు ఏడు వచనములో, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునని లేఖనము చెబుతోంది. దేవునికి లోబడి ఉండిన వారు అపవాదిని ఎదిరించగలిగిన శక్తిమంతులు. ఈ రాత్రి అపవాదిని ఎదిరించగలిగిన శక్తి శిలువలో నుండి నీకు నాకు అనుగ్రహించబడుతుంది. వాక్యమందు విశ్వాసముంచి బహుబలముతో బహుశ్రేష్టతతో ఆయనలో ఎదుగుము, ఆయన కొరకు బ్రతుకుము, దేవునికి మాత్రమే లోబడి బ్రతుకుము. నీ చుట్టుపక్కల ఉన్నవారికి సువార్తను ప్రకటింపచేయి, వారు కూడా దేవునికి లోబడేలాగా చెయ్యి. ఈ రాత్రి మనలను మన కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా దీవించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.